Welcome to Kagaznagar. Kagaznagar నుండి మనకు 2 నుండి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈస్గమ్ టెంపుల్, శివమల్లన్న టెంపుల్ అని కూడా అంటారు. చూడండి, చాలా అద్భుతమైన కట్టడం. దీన్ని మీకు ఈరోజు పూర్తిగా ఫుల్ వీడియో చేసి చూపిస్తున్నాను, మీరు మిస్ కాకుండా చూడగలరు. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొమరంభీం ఆసిఫాబాద్ డిస్టిక్లోని మరికొన్ని అందమైన ప్రదేశాలని మీకు చూపించాలనుకుంటున్నాను. మీకు ఈ వీడియో గిట్ల నచ్చినట్లయితే కంపల్సరీ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
హాయ్ అండి, ఈరోజు మనం కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని ఈస్గాంకి అయితే వచ్చినాం. ఈస్గాం ఫేమస్ ఏంటంటే మన శివాలయం. ఈ శివాలయాన్ని మీకు మొత్తం పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చూచుతాను. ఏంటంటే ఇది ఎక్కడుంది అని అంటే ఎగ్జాక్ట్లీ కాగజ్నగర్ పట్టణానికి 3 నుండి 4 కిలోమీటర్లు, 3 నుండి 5 కిలోమీటర్ల లోపు అయితే ఉంటుంది. దీని ఒక లొకేషన్ చూసుకోవచ్చు, చాలా అద్భుతంగా అయితే ఉంది. మీరందరూ విజిట్ చేయాలి తప్పకుండా. ఈ వీడియో చూసే ముందు నా ఛానల్కి అయితే ఒక లైక్ అయితే కొట్టండి. మీ దగ్గర నుండి ఒక 1000 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. చూద్దాం, ఈ టెంపుల్ యొక్క సరౌండింగ్ చూసుకుంటూ దీని యొక్క చరిత్ర మీకు పూసగుచ్చినట్టు చెప్తాను. చూద్దాం రండి.
ఈ గుడిని 9వ శతాబ్దంలో భక్తుల కోసం నిర్మించడం జరిగింది. కాకతీయుల కాలంలో కంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ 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 సద్గురు శంకరాచార్యులు ఆధ్వర్యంలో శాస్త్రీయ రీత్యా నిర్మించడం అయితే జరిగింది. దీన్ని 1979వ సంవత్సరంలో పునర్నిర్మించడం అయితే జరిగింది. ఇప్పుడున్న టెంపుల్ ఇది పునర్నిర్మించి ఇప్పటికీ 45 సంవత్సరాలు కావస్తుంది. ఈ టెంపుల్ని జ్యేష్ఠ శుద్ధ పంచమి రోజున అయితే స్థాపించడం అయితే జరిగింది. చూడొచ్చు, ఇంతటి అద్భుతమైన టెంపుల్ని చాలా అద్భుతంగా మనకు ఆలయ కమిటీ, ఆలయ సిబ్బంది అయితే చూసుకుంటున్నారు. చూడొచ్చు, ఇక్కడ మనకు ప్రతి శివరాత్రి రోజైతే జాతర నిర్వహిస్తారు. మనకు మల్లన్న బోనాలకు కూడా చాలా ఫేమస్ ఈ టెంపుల్. అందుకని ఈ టెంపుల్ని శివ మల్లన్నగా పిలవడం అయితే జరుగుతుంది. చూడొచ్చు, అద్భుతమైన టెంపుల్. మీరు కంపల్సరీ మనకు కొమరంభీం ఆసిఫాబాద్ డిస్టిక్లోని ఈ టెంపుల్ని విజిట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఇంతటి అద్భుతమైన టెంపుల్ని మీరందరూ దర్శించుకోవాలని నేను ఈ వీడియోనైతే ప్రత్యేకంగా చేయడం అయితే జరుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే కొట్టండి. ఈ ఆలయానికి సంబంధించిన పురాణ చరిత్రను ఆలయ సిబ్బందిని అయితే అడిగి తెలుసుకుందాం.
సిర్పూర్ కాగజ్ నగర్కు 5 కిలోమీటర్ల దూరంలో శివమల్లన్న స్వామి దేవాలయం ఉంటుంది. ఈ దేవాలయం ప్రాచీన కాలంది, 100 సంవత్సరాలకు పైగా ఉంటుంది. ఈ గుడి మళ్ళా నూతనంగా ప్రతిష్ఠ చేయబడి 45 సంవత్సరాలైంది. ఇక్కడికి శివరాత్రి జాతర మహా వైభవంగా జరుగుతుంది. మళ్ళీ శ్రావణ మాసం, కార్తీక మాసం, మళ్ళీ తర్వాత బోనాలు, షష్ఠి బోనాలు, మార్గశిర మాసంలో షష్ఠి బోనాలు. ఆ షష్ఠి బోనాలకు మహారాష్ట్ర, మళ్ళా తర్వాత ఆసిఫాబాద్, మంచిర్యాల, బెల్లంపల్లి, హైదరాబాద్ నుంచి భక్తులు బాగా తరలి వస్తారు.
ఈస్గాం గ్రామము. ఈ శివాలయము శ్రీకృష్ణదేవుడి కాలం నాటిదని, ఔరంగజేబు కాలంలో ధ్వంసం చేసుకుంటూ వెళ్ళారని భిన్నమైన విగ్రహాలు బట్టి ఆలయ చరిత్ర చాటుతుంది. కోరికలు తీర్చే దేవుడిగా చాలా ప్రసిద్ధి చెందారు. ఈ శివాలయానికి షష్ఠి బోనాలు, కార్తీక మాసం, శ్రావణ మాసం, శివరాత్రి జాతర 3 రోజులు అత్యంత వైభవంగా జరుగుతుంది.
చూడొచ్చు, టెంపుల్ని చాలా అందంగా అయితే ముస్తాబు చేసి ఉంచుతున్నారు. ఇంతటి అందమైన ఆలయాన్ని మనం ఈస్గాం గ్రామంలో అయితే చూడొచ్చు. ఈ ఆలయ సిబ్బంది చాలా నీట్గా అయితే గుడిని ఉంచడం అయితే జరుగుతుంది. ఆలయ సిబ్బందికి అభినందనలు. ఓకే అండి, మీకు ఈ వీడియో